Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే నా birthday రోజు వ్లాగ్ అయితే చూపించాను. నా birthday అయితే నేనే cake ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అదంతా ఈరోజు అయితే యాడ్ చేశాను వీడియోలో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మార్నింగ్ అయితే పూజ అయితే ఫస్ట్ చేస్తాను అనమాట. చేసేసిన తర్వాత పాయసం అది చేసి అయితే దేవుని దగ్గర పెట్టాను. ఇంకా కింద అయితే ఈ విధంగా అయితే ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను. ఈ విధంగా ఎర్రమన్నుతో అలికేసి అయితే ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. అలానే ద్వారం దగ్గర కూడా ఈ విధంగానే పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఇవైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను ఈ ముగ్గులు పెట్టింది అదంతా. ఇంకా పూజది అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పూజ చేస్తాను. తర్వాత అయితే ఈ విధంగా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. చేసేసి దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే మా బాబు, నేను, మా ఆయన అయితే టెంపుల్కి అయితే బయలుదేరిపోయి ఇంక వెళ్ళామన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది ఎన్ఎండిసి అని చెప్పి, ఆ హాస్పిటల్ పక్కన ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము మేము. ఆ టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఒకసారి వెళ్ళాము, కాకపోతే లోపలికి వెళ్ళలేదన్నమాట. బయటనే కారు కొనేటప్పుడు పూజకి వెళ్ళామన్నమాట ఆ టెంపుల్కి. బయటనే పూజ అది చేయించుకొని వచ్చేసాము. టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు. ఇంక ఇదే అనమాట ఫస్ట్ టైము టెంపుల్ లోపలికి వెళ్ళడం. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము. వర్షం అయితే బాగా పడుతుందన్నమాట. గ్యాప్ ఇవ్వట్లేదు అస్సలు. మేము గొడుగు కూడా తెచ్చుకొని కారులో పెట్టుకున్నాం అనమాట. ఆ కారు దిగిన తర్వాత అక్కడ మళ్ళీ లోపలికి వెళ్ళడానికి అని చెప్పి, అంటే ఎక్కువ దూరం ఏమి ఉండదు, కాకపోతే పెట్టుకున్నాము. మళ్ళీ ఎక్కువ పెద్ద వర్షం పడితే ఇదైపోద్దని చెప్పి. అలానే మంగళవారం అనమాట ఇది నా birthday. యాక్చువల్లీ మంగళవారం పడింది. ఇక్కడ ఆంజనేయ టెంపుల్ ఒకటి ఉందనమాట. అక్కడికే వెళ్దాం అనుకున్నాము. కాకపోతే అది మెట్లు బాగా ఎక్కాలి, కొద్దిగా పైకి ఆ టెంపుల్ ఉంటుంది అనమాట. కింద నుంచి మెట్లు ఎక్కుంటూ వెళ్ళాలి. ఈ వర్షం ఒకటి పడుతుంది కనుక వెళ్ళలేదు, లేకపోతే అక్కడికే వెళ్తామని ఫస్ట్ అయితే అనుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఉంది ఆంజనేయ టెంపుల్. సై సైడ్కి సపరేట్గా ఉన్నాయన్నమాట ఇక్కడ కూడాని. ఇంకా పంతులు గారు ఉండేవారు. దర్శించుకొని అయితే కొద్దిసేపు కూర్చొని ప్రసాదం అది ఇచ్చారు. తినేసి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, మేము ఉండే ఏరియాలో ఈ విధంగా డ్యామ్ ఒకటి పాడైపోయి ఊరు లోపలికి వాటర్ వచ్చేసాయని చెప్పి. అదైతే ఇప్పుడు ఇది థర్డ్ డే అనమాట. మేము వెళ్ళిన రోజు మొత్తం అయితే క్లీన్ చేశారు. రోడ్లంతా ఎర్ర మట్టే, మట్టి కాదు ఐరన్ ఓర్ అనమాట, బ్లాక్ కానీ అదంతా జేసీబీలు అవి పెట్టి క్లీన్ చేస్తున్నారు ఇంకా అప్పుడు కూడాని. ఇక్కడైతే చాలా ఇల్లులండి, ఒక ముప్పై నలభై వరకు అయితే ఇల్లులు కూడా ముంచేసాయి అనమాట.
అదొక్క కిందకి చాలా రేకిల్లులు ఉండేవంట, అవన్నీ మునిగిపోయి ఇల్లులు కూడా కొన్ని పాతవవడం వల్ల కొట్టుకొని పోయాయంట. పూర్తిగా ఇల్లు లేకుండా కూడా అయిపోయిందంట. ఇక్కడ మనిషికైతే పీక వరకు కూడా వాటర్ వచ్చాయి అనమాట, అంత ఇదైపోయిందంట. మేము తొలి ఇక్కడే ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏరియా అక్కడ ఉండేది కదా ఒక వ్యాన్ లాంటిది, ఆ పైకే ఇప్పుడు ఇది జరిగింది కూడా. మేము తొలి ఆ ఏరియాలో కూడా ఉండేవాళ్ళం అనమాట. తర్వాత వేరే వేరే హౌస్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా గేట్ లాగా, ఆ హౌస్లో అయితే ఉండేవాళ్ళం అనమాట. ఇంకా ఈ విధంగా అయితే కిరందూరులో అయ్యింది వర్షం పరిస్థితి అయితే. ఇప్పుడైతే అంతా సెట్ అవుతుంది. కాకపోతే హౌస్లు ఇదైన వాళ్ళందరూ ఎన్ఎండిసి ఇలా గవర్నమెంట్ ఏదో ఒకటి ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా మొన్ననే జరిగింది కనుక. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంట్లో ఏం లంచ్ అది చేయలేదనమాట. మాది యాక్చువల్గా గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోయి కూడా సెవెన్ ఫైవ్ ఎయిట్ డేస్ అయిపోయింది అనమాట. ఆ పైనుంచే ఇక్కడికి రాలేదని చెప్పి లేవన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇండక్షన్ మీద ఈ మధ్య అంతా వండేదాన్ని, కరెంట్ కూడా ఆ రోజు పోయింది. ఇంకా అందుకని చెప్పి మా హస్బెండ్ అయితే బయట నుంచి బిర్యానీ అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా బిర్యానీ అయితే తినేసాము. మళ్ళీ టెంపుల్కి వెళ్ళారు కదా తింటారంటే, మాకైతే మామూలుగా ఇలాంటి బర్త్డేలు అవి అయ్యేటప్పుడు ఖచ్చితంగా వెళ్తాము టెంపుల్కి. ఇంకా తినకపోవడం అలాగేం లేదండి, మాకైతే అలవాటు లేదనమాట. మామూలుగా టెంపుల్కి వెళ్ళినా ఇలా వచ్చి తినేస్తాము. మామూలు ఈ శివరాత్రి ఇలాంటివి ఏమైనా అయితే తినమనమాట. ఇంకా మధ్యాహ్నం అదే బిర్యానీ అదే అయిపోయిన తర్వాత ఇంకా cake అయితే చేయడం చేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ చాలాసార్లు చూపించాను ఈ cake రెసిపీ ఎలా చేయాలి ఏంటనేది. నేనైతే బేస్ అయితే మరి చూపించలేదు, స్పాంజ్ అయితే ఎలా చేయాలో చూపించలేదు. నేను కేక్ని ఎలా డెకరేట్ చేసుకుంటున్నానని అయితే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఈ cake అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా బ్యాటర్ ఎక్కువ ఉందని చెప్పి టీ టైంలో పనికొస్తుందని వేరే మౌల్లో వేసి మళ్ళీ అది కూడా పెట్టేశాను. ఈ cake అయితే చల్లగా అవ్వాలన్నమాట. ఈలోపు విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇక్కడ విప్పింగ్ క్రీమ్ కూడా ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియదు నాకు, పెద్దగా దొరకవు అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను ముందే ఆన్లైన్లో పెట్టేస్తాను పౌడరు. ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇది ఒక కప్పు విప్పింగ్ పౌడర్ తీసుకుంటే ఒకటి పావు వరకు మిల్క్ తీసుకోవాలి. తీసుకొని విప్ చేసుకుంటే ఇది కూడా బాగానే వస్తుంది.
ఈ విధంగా మిల్క్ అది యాడ్ చేసుకొని మంచిగా ఉండల్లాగా ఏం లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బీటర్తో బీట్ చేసుకుంటే మంచిగా విప్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ ఇలా బీట్ చేయాలి. ఆగి మెల్లమెల్లగా బీట్ చేయండి. ఈ విధంగా బీట్ చేస్తే మంచిగా విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం అవి పైకి ఈ విధంగా ఎత్తేటప్పుడు అది స్టిఫ్గా నిల్చోవాలన్నమాట. ఆ విధంగా ఉంటే విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని ఎలా డెకరేట్ చేసుకుంటున్నా చూసేయండి. cake అయితే చూడండి ఎంత స్పాంజ్గా వచ్చిందంటే, ఇది నేను ఆల్రెడీ మా హస్బెండ్ బర్త్డే చేసేటప్పుడు కూడా బేస్ అది అదే ఈ స్పాంజ్ అది ఎలా చేయాలో కూడా చూపించాను. ఎగ్ అది వేసే అనమాట. కావాలంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. cake అయితే స్పాంజ్గా వచ్చిందనమాట. ఇది ఒక త్రీ లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా చాక్తోనే కట్ చేసేస్తున్నాను, బాగానే వచ్చింది. మీరు ఒకవేళ చాక్తో కొద్దిగా ఇబ్బంది అవుతుందంటే థ్రెడ్ పెట్టి కూడా కట్ చేసుకోండి, సమానంగా వస్తుంది. నాకైతే సమానంగానే అన్ని త్రీ పీసెస్ కూడా మంచిగా కట్ అయ్యాయి చాక్తో. చూసారు కదా ఎంత స్పాంజ్గా ఉందో cake. దీన్ని ఇప్పుడు డెకరేట్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇంక ఈ విప్పింగ్ క్రీమ్ని అయితే నాకు ఎంత కావాలో అంత అయితే ప్రస్తుతానికి వేరే బౌల్లో అయితే తీసుకొని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇది కొద్ది కొద్దిగా తీసుకొని చేసుకోవడం బెటరు, లేదంటే విప్పింగ్ క్రీమ్ కొద్దిగా మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట, అంటే కొద్దిగా పతలాగా అయిపోద్ది. ఇంకా ఇప్పుడైతే నేను కింద కొద్దిగా ఈ బోర్డుకి అయితే కొద్దిగా విప్పింగ్ క్రీమ్ రాసి బేస్ అయితే పెట్టుకున్నాను. నేను కింద లేయర్ కిందనే పెట్టేశాను. మీరు ఫస్ట్ లేయర్ ఉంటుంది కదా, పైకి ఉంటుంది, పై లేయర్ కింద పెట్టండి. కింద లేయర్ అనమాట సెకండ్ పార్ట్లో పెట్టి మిడిల్ లేయర్ని పైన పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ అయితే కింద లేయర్ కింద పెట్టేసి పైన లేయర్ అనమాట సెకండ్లో పెట్టాను. పెట్టి ఈ విధంగా షుగర్ వాటర్ అనమాట, ఇవి షుగరు వాటర్ నార్మల్గా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ అది వేసుకుంటూ ఈ విధంగా మొత్తం ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చేసుకొని మళ్ళీ బ్రెడ్ పెట్టి సేమ్ ప్రాసెస్ అనమాట.
ఈ విధంగా త్రీ లేయర్స్ని పెట్టేసి విప్పింగ్ క్రీమ్ సైడ్స్ని కూడా మంచిగా ఇచ్చేసుకోవాలన్నమాట. బ్రెడ్ అది సరిగ్గా కనిపించకుండా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి విప్పింగ్ క్రీమ్ని. దీన్ని అయితే క్రమ్ కోటింగ్ అంటారంట. నేను కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఆ బోర్డుకి ఈ విధంగా విప్పింగ్ క్రీమ్ అంటింది కదా, దాని అంతటిని నీట్గా క్లీన్ చేసేయాలి. చేసేసి దీన్ని ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ నేనైతే ఎక్స్ట్రాగా మిగిలిన ఈ బ్యాటర్ని కూడా ఈ విధంగా చేశాను కదా, cake మౌల్డ్లో వేసుకున్నాను కదా, ఇది కూడా మంచిగా బేక్ అయిపోయింది. దీన్ని కూడా తీసేసి సపరేట్గా సైడ్కి పెట్టేశాను అనమాట. పూర్తిగా చల్లారాలి. ఇది చాలా స్పాంజ్గా వచ్చిందనమాట cake అయితే. ఇంకా అరగంట తర్వాత అయితే ఇదే బౌల్లో ఇంకొద్ది విప్పింగ్ క్రీమ్ని తీసుకొని మిగతాది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసి దీంట్లో అయితే నేను బ్లూ కలర్ కొద్దిగా ఒక్క డ్రాప్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, పీచ్ కలర్ వచ్చేటట్టు యాడ్ చేసుకొని మీద ఒక లేయర్ లాగా అయితే మొత్తం కోట్ చేసుకుంటున్నాను. ఇంక ఈ విధంగా cake అంతా విప్పింగ్ క్రీమ్ని ఈ విధంగా చేసుకున్న తర్వాత అదే బౌల్లో ఇంకొద్ది విప్పింగ్ క్రీమ్ని అయితే తీసుకున్నాను. తీసుకొని బ్లూ కలర్ని కొద్దిగా ఒక టూ డ్రాప్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, బ్లూ కలర్లో వచ్చేటట్టు, కొద్దిగా కలర్ఫుల్గా వచ్చేటట్టు వచ్చి దాని మీద అదేదో నోజులు అండి, నాకు నోజులు నెంబర్ అవి అయితే తెలీదు, ఆ నోజులతో అయితే డిజైన్ అవి వేసుకుంటున్నాను. అలానే ఈ స్పా ఇది ఉంది కదా, దాంతో అయితే ఈ విధంగా లైన్స్ వచ్చేటట్టు అయితే చుట్టూ వేసుకొని ఆ నోజులతో అయితే చుట్టూ కింద వైపున ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చుకున్నాను. పైన కూడా పెట్టాను అనమాట, కాకపోతే మిస్ అయిపోయింది వీడియో క్లిప్పు. వీడియో ఆన్లో ఉందనుకున్నాను, చూసుకోలేదు.
పైన అయితే మనకి జడ అల్లికి వస్తుంది కదా, ఆ విధంగా అయితే చుట్టూ వేసి మధ్యలో అయితే జడ అల్లికలా ఫస్ట్ చుట్టూ వేసాను అనమాట. వేసేసిన తర్వాత మళ్ళీ దాని చుట్టూ ఈ విధంగా వేసాను. వేసేసి ఈ విధంగా నా దగ్గర ఈ కలర్ బాల్స్ అయితే ఉన్నాయి, ఈ cake వే, ఇవైతే మీద వేసుకున్నాను అనమాట. ఫైనల్గా cake లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా birthday కోసం నేనే ఈ విధంగా ఇంట్లో cake అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంక డెకరేట్ చేసిన కేక్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈ cake అయితే పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని అయితే డిమోల్డ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది ఎంత స్పాంజ్గా వచ్చిందంటే అసలు cake భలే వచ్చిందనమాట. మా హస్బెండ్ birthday రోజు కూడా ఇదే విధంగా వచ్చింది. ఆ రెసిపీ అయితే నేను ఆల్రెడీ అందులో చూపించాను, ఆ స్పాంజ్ ఎలా చేశాను అనేది. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. చాలా సింపుల్గా అనమాట, ఎక్కువ రెసిపీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు దీనికి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఒకసారి ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. cake అయితే చూడండి ఎంత స్పాంజ్గా వచ్చిందంటే, కట్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. బయట మనం కొనేటప్పుడు టేస్ట్ అది ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట టేస్ట్ కూడా. ఇంకా నేను దా ఆ కేక్ని అయితే బాక్స్లో వేసుకొని ఉంచుకున్నాను. ఇంక cake అయ్యేసరికి ఈ విధంగా గిన్నెలు అయితే అయ్యాయి. ఇంకా ఈవినింగ్ అయితే cake అయితే కట్ చేస్తాను. రెడీ కూడా అవ్వలేదన్నమాట. యాక్చువల్గా పక్కన చూపిస్తున్న ఆ డ్రెస్ అయితే వేసుకోవాలని చెప్పి కేక్ని అయితే ఈ కలర్లో చేశానన్నమాట. కాకపోతే నాకు అప్పటికే బాగా హెడేక్గా ఉండేది, అసలు డ్రెస్ కాదు కదా ఏ ఓపిక కూడా లేదనమాట, అంత హెడేక్ వచ్చింది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని ఆ cake కూడా కట్ చేశాను. ఇంకా cake అయితే టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చిందనమాట. మా పక్కనుండే ఆంటీ వాళ్ళకి, ఆ ఎదురుగుండే వాళ్ళకి ఇచ్చామన్నమాట. వాళ్ళైతే అసలు ఇంట్లో చేసింది అనుకోలేదు, అంత టేస్ట్గా వచ్చింది. ఇంక ఈ విధంగా అయితే చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట నా బర్త్డేనైతే. ఇంక ఈ వీడియోని అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ని చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే చేసేయండి. Thank you for watching. Bye bye. See you on next video.